హాయ్, అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారి మీద గతంలో నమోదైన ఒక క్రిమినల్ కేసును గుంటూరు స్పెషల్ కోర్టు కొట్టివేసింది. పవన్ కళ్యాణ్ అభిమానులకి ఇది ఒక శుభవార్త అని చెప్పాలి. అయితే గత ప్రభుత్వం ఎంత అరాచకంగా బిహేవ్ చేసిందో ఒక నిదర్శనం కూడా ఈ కేసు అని చెప్పాలి. గతంలో పవన్ కళ్యాణ్ గారు జూలై ఇరవై రెండు వేల ఇరవై మూడు వారాహి యాత్ర ప్రారంభించిన కొత్తల్లో ఆయన ఏలూరులో ఒక సభలో మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ల వ్యవస్థలో జరుగుతున్న లోపాలని ఎత్తి చూపారు. ఒక అసాంఘిక శక్తులకు అడ్డాగా మారుతోంది, అసాంఘిక శక్తులకు సహ సహకరిస్తున్నారు కొంతమంది కొంతమంది వాలంటీర్లు తాము సేకరించిన సమాచారాన్ని అనుకో అంటే కొంతమంది కావాలని ఉద్దేశపూర్వకంగా కొందరికి బదిలీ చేస్తున్నారని చెప్పారు. తద్వారా ఆ సమాచారాన్ని సేకరించిన వైసీపీ ప్రభుత్వంలోని కొంతమంది, వైసీపీ పార్టీలోని కొంతమంది ఇక్కడ ఖాజాగూడలో ఆఫీస్ పెట్టి వర్రా రవీందర్ రెడ్డి అనేవాడి నేతృత్వంలో ఒక ఆఫీస్ కూడా పెట్టి ఆ డేటా మెయింటైన్ చేశాడు. ఆ డేటా ద్వారా కొన్ని అక్రమాలు, అన్యాయాలు జరిగాయనేది ఆయన చేసిన ఆరోపణ గతంలో. దీనికి తెలుసో తెలియకో కొంతమంది వాలంటీర్లు సహకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం చెప్తా ఉంది, పార్టీ చెప్తోంది, వాళ్ళని సమాచారం సేకరించి మాకు ఇవ్వాలి, ప్రభుత్వానికి కాదు పార్టీకి కూడా ఇవ్వాలని చెప్పిన దరిమిలా వాళ్ళు ఆ రకంగా బిహేవ్ చేశారు. దీన్ని పవన్ కళ్యాణ్ గారు ఎత్తి చూపడం ఆ రోజుల్లో పెద్ద సంచలనమైంది. అయితే వెంటనే దీని మీద ప్రభుత్వం అరాచకంగా పవన్ కళ్యాణ్ గారి మీద మూడు కేసులు, మూడు చోట్ల కేసులు నమోదు చేయాలని ప్రయత్నం చేసింది. వైఎస్ఆర్ కడప జిల్లా, గుంటూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఈ మూడు చోట్ల నుంచి వాలంటీర్లు ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. అప్పటి ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి అజయ్ జైన్ గారు దీని మీద కేసు నమోదు చేయాలని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్ని ఒత్తిడి చేసిన తరుణంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఇటు గుంటూరు కోర్టులో ఆయన కేసు నమోదు చేయడం జరిగింది, గుంటూరు స్పెషల్ కోర్టులో. అయితే ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీని మీద హైకోర్టుకి వెళ్ళటం, హైకోర్టులో దాని మీద విచారణ జరుగుతుండటం, ఇప్పుడు తాజాగా ఈ కొంతమంది వాలంటీర్లు ఎవరైతే ఫిర్యాదు చేశారని చెప్తున్నారు వాళ్ళని అందరిని కూడా విచారిస్తే ఆశ్చర్యపోయే విషయాలు తెలిసినాయి. కనీసం మా సంతకాలు లేవు, మేము ఎలాంటి ఫిర్యాదు చేయలేదని వాళ్ళు చెప్పడంతో జడ్జి అవాక్కయ్యారట. అంటే ప్రభుత్వ ప్రధాన ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శిగా ఉన్న అజయ్ జైన్ గారు ఒత్తిడి చేయడం ఏంటి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు దీని మీద కేసు పెట్టించడం ఏంటి, అసలు మాకు సంబంధం లేదు మొర్రు అంటుంటే, అంటే బలవంతంగా కొందరి పేర్లతోటి ప్రభుత్వమే ఆ రోజు కేసు నమోదు చేసిందని అర్థమవుతుంది. అజయ్ జైన్ గారు కావచ్చు, ఆ రోజున పబ్లిక్ ప్రాసిక్యూటర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా బాధ్యులే కదా ఈ తతంగం మొత్తానికి. ఇవాళ వాళ్ళు కుయ్యో మొర్రో మాకేం సంబంధం లేదండి, మాతో బలవంతంగా మా పేర్లు తీసుకున్నారు, మా ఆధార్ కార్డులు తీసుకున్నారు తప్ప కనీసం మా సంతకాలు కూడా లేవు, మేమెందుకు పెడతామండి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఏదేమైనా ఇక్కడ అంటే ఈ అంశాలన్నీ పరిగణలో తీసుకున్న తర్వాత Guntur special court judge R Satish Babu గారు ఈ కేసును కొట్టేశారు. విచిత్రం ఏంటంటే దీని మీద కేసు తీసుకొని నోటీసులు పవన్ కళ్యాణ్ గారికి సర్వ్ చేసింది కూడా ఈ జడ్జి గారే. ఇప్పుడు జడ్జి గారు వాస్తవాలన్నీ కూడా ఆయనకి విచారణలో వెల్లడి కావడంతో ఆయన సరైన నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజు వీళ్ళందరూ కూడా నిజంగా ఫిర్యాదు చేశారేమనుకుని అవన్నీ కూడా సంతకాలు లేకుండా వాళ్ళ ఫిర్యాదు వచ్చిందని చెప్పేసి కేసు నమోదు చేసిన పరిస్థితి. ఆ రోజు ప్రభుత్వం ప్రభుత్వం అధికారుల మీద ఏ రకమైన ఒత్తిడి తీసుకొచ్చింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభుత్వం అంటే ఇన్ the sense ఆ రోజున ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో ఒత్తిడి తీసుకొచ్చారు, ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శిని ఏ స్థాయిలో ఆయన ఒత్తిడి తీసుకొచ్చారని తెలుస్తూ ఉంది. మరి ఇప్పుడు ఇలాంటి దొంగ ఫిర్యాదు చేసినందుకు, వాళ్ళ సంతకాలు లేకుండా వాళ్ళను కూడా బ్లఫ్ చేసి మోసం చేసినందుకు అజయ్ జైన్ గారి మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా? క్లారిటీ రావాలి, జనానికి కూడా క్లారిటీ రావాలి కదా. మీ ఇష్టానుసారం మీరు కేసులు పెట్టుకోవటం, మళ్ళీ దాన్ని ప్రభు కొట్టేయటం అంటే అసలు ఈ దొంగ కేసులు పెట్టినందుకు వాళ్ళని బాధ్యులు చేయరా? అజయ్ జైన్ గారిని కావచ్చు, ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని కావచ్చు, పద్ధతి పాడు లేక కనీసం సంతకాలు కూడా లేకుండా కేసును నమోదు చేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే జనంలో కూడా విశ్వాసం కలుగుతుంది. మరి ఈ రకమైన కోణంలో ఇటు న్యాయస్థానాలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే న్యాయస్థానాల మీద విశ్వాసం ఏర్పడాలి ఫస్ట్ ప్రజలకి. అప్పుడే న్యాయస్థానాలు ఇచ్చే తీర్పులన్నింటి మీద కూడా విశ్వాసం ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి దొంగ కేసులు పెట్టిన వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం న్యాయస్థానాల మీద ఉన్నది.